Anakapalli జిల్లా మాడుగుల మండలం ముకుందాపురం నుండి గరికబంద్ చెక్ పోస్ట్ వరకు ఉన్న పదిహేను కిలోమీటర్ల రోడ్డు నరకానికి యాత్రగా మారిందంటున్నారు ప్రయాణికులు. ఈ దారిలోని గుంతలు ప్రాణాలు మింగే నూతలుగా మారుతున్నాయి. వాహనదారులకు నిజంగానే నరక ప్రాయమే అని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రాణాలు పణంగా పెట్టి సాగిపోతున్నామని వాపోతున్నారు.
గత ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగులో పంచే మన అసెంబ్లీ ఎలక్షన్లో ఎలక్షన్ ముందు ఈ బండారు సత్యనారాయణమూర్తి గారు, అలాగే మన ఇప్పుడు మా వ్యవసాయ మంత్రిగా ఉన్నటువంటి మన కింజరాపు అచ్చెన్నాయుడు గారు మా ప్రభుత్వం వచ్చిన వంద రోజుల్లోనే రోడ్లు వేస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలికారు. అలాగే మన ఎంపీ సీఎం రమేష్ గారు కూడా anakapalli పార్లమెంట్కి పోటీ చేసినప్పుడు నేను గెలిచిన వెంటనే వంద రోజుల్లో మీ వడ్డాది నుంచి గరికబంద రోడ్డు పూర్తి చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చి నేటి వరకు కూడా ఆయన కనిపించలేదు. మా ఎంకోడూరు గ్రామానికి గెలిచిన తర్వాత బండారు సత్యనారాయణమూర్తి గారు ఒకరోజు కూడా రాలేదు. అలాగే ఈ ప్రభుత్వం ఇప్పుడు ఈ రోడ్డు గత వైఎస్ఆర్ గవర్నమెంట్లో మన జగన్ గారు, అలాగే అప్పుడు అప్పుడున్నటువంటి డిప్యూటీ సీఎం బూడి ముత్యాలనాయుడు గారు కలిసి నూట రెండు కోట్లతో వడ్డాది నుంచి గరికబంద వరకు కూడా రోడ్లు మంజూరు చేయడం జరిగింది. అయితే ఆ కాంట్రాక్టర్ జాప్యం వల్ల నేటి వరకు కూడా జరగలేదు. తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే మేము వెంటనే దీన్ని రోడ్డు వేసేస్తామని చెప్పి ప్రగల్భాలు పలికారు. కానీ అదే నూట రెండు కోట్లు ఉన్న ఎస్టిమేషన్ తీసుకొచ్చి మళ్ళీ రీఎస్టిమేషన్ వేయించి ఎనభై ఎనిమిది కోట్లు పంపించారు. మా కోడూరులో గత ప్రభుత్వంలో బూడి ముత్యాలనాయుడు గారు మన పడాల అప్పలనాయుడు షాప్ దగ్గర నుంచి మలకనం గుడి వరకు సిమెంట్ రోడ్డు వేస్తామని చెప్పేసి ఆ ఎస్టిమేషన్లో ఉంది. కానీ ఈ ఎమ్మెల్యే వచ్చిన తర్వాత ఆ సిమెంట్ రోడ్డును కూడా తప్పించేసి ఇప్పుడు తారు రోడ్డు కోసం పెట్టి ఈవేళ కనీసం దగ్గర దగ్గరగా ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. కానీ నేటి